ఇటీవల కాలంలో క్రూరమృగాలు జనావాసాల్లోకి చొరబడడం, మనుషులు పశువులపై దాడులకు పాల్పడడం చూస్తున్నాం. సాధారణంగా పులి, చిరుతపులి పేరు చెబితేనే భయంతో వణుకు పుడుతుంది. పక్క గ్రామంలో పులి సంచరిస్తుందంటే చుట్టుపక్కల గ్రామాల ప్రజలు భయంతో కంటి మీద కునుకు తీయరు. అలాంటిది ఓ గ్రామంలో ఏకంగా చిరుతపులులను పెంపుడు జంతువులుగా భావించి వాటితో కలిసిమెలిసి జీవిస్తారు. విచిత్రమేంటంటే ఆ చిరుతలు అక్కడి ప్రజలకు ఎలాంటి హాని తలపెట్టవు. అక్కడి ప్రజలకు చిరుతలంటే ప్రాణం. వాటికి తమ రక్షకులుగా భావిస్తారు. ఒక్కోసారి చిరుతలు తమ పశువులపై దాడి చేసి తినేసినా వాటికి ఎలాంటి హాని చేయరు. వాటి పట్ల ఎంతో దయతో వ్యవహరిస్తారు. ఆ గ్రామం ఎక్కడో కాదు, మన భారత్లోనే రాజస్థాన్లోని పాలి జిల్లాలో ఉంది. ఆ గ్రామం పేరు జవాయి బేరా గ్రామం. పాలి జిల్లాలో ఆరావళి పర్వత శ్రేణుల మధ్య ఉన్న జవాయి బేరా గ్రామంలో సుమారు 70 నుంచి 100 చిరుతపులులు నివసిస్తున్నాయి. బెరా గ్రామం రాతి కొండలు, ఎత్తైన పొదలతో కూడిన అడవులు, గడ్డి భూములతో నిండి ఉంటుంది. ఈ గ్రామంలో చిరుతపులులు మనుషులతో కలిసి స్వేచ్ఛగా సంచరిస్తాయి. గ్రామస్తులు చిరుతపులులకు భయపడకుండా తమ రోజువారీ జీవితాన్ని కొనసాగిస్తారు. ఈ గ్రామంలో చిరుతల ఆవాసానికి అనువైన వాతావరణ పరిస్థితులు ఉండటంతో అవి ఇక్కడ ఎక్కువగా నివసిస్తాయి. ఇదే బేరా గ్రామాన్ని భారతదేశ చిత్రపటంలో ప్రత్యేకంగా నిలబెట్టింది. బేరా గ్రామంలో నివసించే ప్రజలను రబారీ తెగగా వ్యవహరిస్తారు. వీరు తమని తాము ఈ చిరుతలకు రక్షకులుగా భావిస్తారు. వాటిని ఎంతో గౌరవిస్తారు, ప్రేమిస్తారు. ఇలా మృగాలైన చిరుతలతో కలిసి మనుషులు జీవించడానికి గల కారణం ఈ రబారీ ప్రజల సాంప్రదాయం, నమ్మకాలు, ప్రకృతితో వీటికి ఉన్న అనుబంధం. అనేక ఏళ్లుగా చిరుతలు ఈ గ్రామంలో నివసిస్తున్నాయి. ఇప్పటి వరకు చిరుతలు మనుషులపై దాడి చేసిన దాఖలాలు లేవు. ఇన్నేళ్లుగా చిరుత బారిన పడి మరణించిన సంఘటన ఒక్కటి జరగకపోవడం ఆశ్చర్యం కలిగిస్తుంది. మనుషులు, క్రూర జంతువులు కలిసి సామరస్యంగా జీవించవచ్చని నిరూపిస్తున్నారు బేరా గ్రామస్తులు. ఈ ప్రత్యేకత కారణంగానే బేరా గ్రామం పర్యాటకులను ఆకట్టుకుంటోంది. అందుకే ప్రతి ఏటా టూరిస్టులు ఇక్కడికి పెద్ద సంఖ్యలో వస్తుంటారు. జవాయి బేరా గ్రామాల్లోని రాతి కొండలు చిరుతపుల్ల జీవనానికి అనువైన. ఇక్కడ ఉన్న గడ్డి భూముల్లోని జింకలు, అడవి పందులు, మేకలు వంటి వాటిని వేటాడి చిరుతపుళ్ళు ఆహారంగా తీసుకుంటాయి. ఈ ప్రాంతంలో హైనాలు, స్లోత్ ఎలుగుబంట్లు కూడా ఉన్నాయి.